Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడాది పొడవునా ఉద్యోగ జాతరే అంటూ ఇచ్చారు. త్వరలోనే మెగా డిఎస్సి గ్రూప్ వన్ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. గురుకులాలన్నీ ఒకే క్యాంపస్లోకి. కొడంగల్లో పైలట్ ప్రాజెక్టుగా వంద కోట్లతో శ్రీకారం. ఇరవై ఎకరాల్లో ఒకే క్యాంపస్. అన్ని వర్గాల పిల్లలు అక్కడే చదివేది. రాష్ట్రమంతటా ఇదే మోడల్ అమలు. సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. గురుకుల ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేత అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. సో దీని గురించి మనకు ఆంధ్రప్రభ పేపర్లో అయితే ఇచ్చారు. కాంగ్రెస్పై నమ్మకం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తమ ప్రభుత్వం తెలంగాణ యువతకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తోందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మూడు వేల ఆరు వందల యాభై రోజులు అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్ర సాధన కోసం ఉవ్వెత్తున ఎగిసిపడిన యువతను ఏమాత్రం పట్టించుకోలేదని ఆయన విమర్శించారు. తమ ప్రభుత్వం ఏర్పడిన డెబ్బై రోజుల్లో పోలీస్ శాఖ, వైద్య శాఖ, సంక్షేమ శాఖల్లో కలిపి దాదాపు ఇరవై ఐదు వేల ఉద్యోగాల నియామకాలు చేపట్టామని పేర్కొన్నారు. ఇది చూస్తున్న కేసీఆర్కు కళ్ళు మండుతున్నాయని, తమ ప్రభుత్వంపై అబండాలు వేస్తూ అక్కసు వెళ్ళగక్కుతున్నారని విమర్శించారు. తామిచ్చిన హామీ ప్రకారం గ్యారంటీగా రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, అతి త్వరలో మెగా డిఎస్సి ఐదు వందల అరవై నాలుగు పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్లు వెలువడుతాయని వెలువడతాయని చెప్పారు అంటూ ఇచ్చారు. ఏడాది పొడవునా ఉద్యోగాల జాతర కొనసాగుతుందని పేర్కొన్నారు. గురుకుల విద్యా సంస్థల్లో పీజీటీ, ఫిజికల్ డైరెక్టర్లు, లైబ్రేరియన్లుగా ఉద్యోగాలు పొందిన పంతొమ్మిది వందల తొంభై ఏడు మంది అభ్యర్థులకు ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉద్యోగ నియామక పత్రాలను సీఎం రేవంత్ రెడ్డి అందజేశారు. కాంగ్రెస్ గెలుపులో నిరుద్యోగుల కృషి మరువలేదని అన్నారు మరువలేనిదని అన్నారు. ఉద్యోగాల కోసం నిరుద్యోగులు కొట్లాడి తెలంగాణను సాధించుకున్నారని, అమరులయ్యారని పేర్కొన్నారు. ఉద్యోగాల నియామకాల్లో గత ప్రభుత్వం విఫలమైందని, బీఆర్ఎస్ పాలనలో పరీక్ష పేపర్లు జిరాక్స్ కేంద్రాల్లో పల్లి బఠానీలా అమ్ముకున్నారని ఆరోపించారు. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి ఉద్యోగాలను భర్తీ చేసే ప్రక్రియ చేపట్టాలని చేపట్టామని, ఇది మీ కళ్లకు కనిపించడం లేదా అని ఆయన కేసీఆర్ను ఉద్దేశించి అన్నారు. అమరవీరుల స్తూపానికి మీరు ఉరితాళ్లు కట్టుకొని వేలాడినా, ఇంకేం చేసినా ప్రజలు మీపై సానుభూతి చూపరని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును ఉద్దేశించి సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. వాళ్ళ ఉద్యోగాలు ఊడగొట్టగానే మీకు ఉద్యోగాలు వచ్చాయని చెప్పారు అంటూ సో ఈ విధంగా ఇచ్చారు.
అదేవిధంగా ఇక్కడ మనకు విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దాలి అంటూ తెలిపారనమాట. నియామక పత్రాలు అందుకున్న ఉద్యోగులందరూ విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. డాక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అయ్యేలా వారి ఉన్నతికి అధ్యాపకులు కృషి చేయాలని సూచించారు. ఉపాధ్యాయులపై సామాజిక బాధ్యత ఉందని, ఈ వృత్తి అత్యంత బాధ్యతతో కూడుకున్నదని ఆయన చెప్పారు. అనంతరం మంత్రులు కోమటిరెడ్డి, పొన్నం ప్రభాకర్తో కలిసి సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగ నియామక పత్రాలను అభ్యర్థులకు అందజేశారు. నియామక పత్రాలను అందుకున్న వారిలో సూర్యాపేట జిల్లా నుంచి గడ్డం రవి లైబ్రేరియన్గా, అదేవిధంగా వికారాబాద్ జిల్లా నుంచి సర్జన్ సింగ్ పీజీటీకి, అదేవిధంగా వికారాబాద్ జిల్లా నుంచి శివానందరెడ్డి పీజీటీకి తదితరులు ఉన్నారు అంటూ తెలిపారనమాట. అదేవిధంగా అన్ని గురుకులాలు ఒకే చోట అంటూ తెలిపారు. రేషనలైజేషన్ పేరుతో కేసీఆర్ ప్రభుత్వ పాఠశాలలను మూసేసి పేద వర్గాలకు విద్యను దూరం చేశారని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. బీఆర్ఎస్ పాలనలో తండాలు, మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఆరు వేల నాలుగు వందల యాభై సింగిల్ టీచర్ పాఠశాలలు మూసేశారని పేర్కొన్నారు. పేదలకు విద్యను దూరం చేయాలనే కుట్రతోనే గత ప్రభుత్వం పాఠశాలలు మూసేసిందని మండిపడ్డారు. త్వరలోనే గురుకుల పాఠశాలలన్నీ ఒకే గొడుగు కిందకు తీసుకొస్తామని, అందుకోసం సొంత భవనాలను నిర్మిస్తామని సీఎం ప్రకటించారు. ఇరవై ఎకరాల్లో ఒకే క్యాంపస్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. కొడంగల్లో వంద కోట్లతో దీన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపడుతున్నామని అన్నారు. ఈ మోడల్ను అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆచరణలోకి తీసుకొస్తామని, నియోజకవర్గాల్లో ఇందుకు కావలసిన స్థలాలను సేకరించాలని ఆయన సిఎస్ శాంతికుమారిని ఆదేశించారు. ఇతర శాఖలకు బడ్జెట్ను ఆ పైన గురుకుల క్యాంపస్ లేదా కాంప్లెక్స్ల కోసం నిధులు కేటాయిస్తామన్నారు. విద్యార్థులందరూ ఒకే ఒకే చోట చదువుకుంటే వారిలో సోదరభావం ఏర్పడుతుందని, అలా కాకుండా ఎస్సీలు ఒకచోట, ఎస్టీలు మరో చోట, మైనార్టీలు వేరే చోట చదువుకుంటే వారిలో తాము వేరు అనేటటువంటి భావన కలుగుతుందని అన్నారు. అందరూ ఒకటే, అందరూ సమానమే అన్న భావనను వారిలో కల్పించేందుకు అన్ని గురుకులాలను ఒకే చోట ఏర్పాటు చేస్తామన్నారు. విద్యారంగానికి గతంలో ఆరు శాతం బడ్జెట్లో నిధులు కేటాయిస్తే తాము పది నుంచి పన్నెండు శాతానికి పెంచామన్నారు. విద్యపై చేసే ఖర్చు పెట్టుబడిగా చూడాలని అన్నారు. మూసేసిన ప్రతి పాఠశాలలను పునః ప్రారంభించి అందులో ఉపాధ్యాయులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి న్యాయపరమైన చిక్కులు తొలగించి ఉద్యోగ నియామకాలు చేపడుతున్నామని అన్నారు.
యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీలో నియామకాలు చేపట్టాలని నిర్ణయించినట్లుగా ఆయన చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో కళాశాలలకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడంతో విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇచ్చే పరిస్థితి లేదన్నారు. ఈ కారణంతోనే వనపర్తిలో ఓ విద్యార్థి ఆత్మహత్య చేసుకుందని తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే ఇచ్చారన్నమాట. ఏడాది పొడవునా ఉద్యోగ జాతరే అంటూ మనకైతే ఈ విధంగా రావడం జరిగింది.